హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
రష్మిక మందన్న విజయ్ దేవరకొండల నిశ్చితార్థం వార్తలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఈ తరుణంలో రష్మిక మాజీ ప్రియుడు రక్షిత్ శెట్టి చేసిన ఒక ట్వీట్ సంచలనం సృష్టిస్తోంది. అసలు ఆ ట్వీట్ వెనుక ఉన్న కథాకమామిషు ఏమిటి, రక్షిత్ వారికి థాంక్స్ ఎందుకు చెప్పాడు అనే ఆసక్తి ఇప్పుడు అందరిలో నెలకొంది. దాదాపు గత ఐదు సంవత్సరాలకు పైగా ఇండస్ట్రీలో రిలేషన్లో ఉన్న తమ బంధాన్ని దాచిపెట్టి ఎప్పటికప్పుడు వార్తల్లో నిలుస్తున్నారు రష్మిక మందన్న విజయ్ దేవరకొండ. గీతా గోవిందం సినిమా సమయంలో తొలిసారి వీరిద్దరూ కలిసి పనిచేశారు. ఆ సమయంలోనే ఇద్దరి మధ్య పరిచయం ప్రేమగా మారింది. దీనికి తోడు ఎక్కడ చూసినా జంటగా వెళ్తూ వార్తల్లో నిలిచారే కానీ తమ బంధంపై క్లారిటీ ఇవ్వలేదు. కానీ ఎట్టకేలకు గత రెండు రోజుల క్రితం రహస్యంగా నిశ్చితార్థం చేసుకున్నారు అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. కానీ ఇంకా ఈ ఇద్దరి నుంచి దీనిపై ఎటువంటి ప్రకటన లేదు. అంతేకాదు, వచ్చే ఏడాది ఫిబ్రవరిలో వివాహం ఉంటుంది అంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. దీంతో ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా విజయ్ దేవరకొండ, రష్మికల పెళ్లి గురించి వార్తలు నడుస్తూ ఉండడం గమనార్హం. ఇకపోతే రష్మికకు ఇది రెండవ ఎంగేజ్మెంట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే తాను ఇదివరకే కన్నడ ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్తలోనే తన తొలి సినిమా హీరో రక్షిత్ శెట్టితో ప్రేమలో పడి పెద్దలను ఒప్పించి రెండువేల పదిహేడు జూలై మూడున అంగరంగ వైభవంగా ఎంగేజ్మెంట్ చేసుకుంది. అయితే పెళ్లిపీటలు ఎక్కకుండానే వీరిద్దరూ విడిపోయారు. ఇదిలా ఉండగా ఇప్పుడు విజయ్ దేవరకొండతో మళ్లీ ఎంగేజ్మెంట్ చేసుకుంది రష్మిక. ఇలాంటి సమయంలో తన మాజీ ప్రియుడు రక్షిత్ శెట్టి గుడ్ న్యూస్ అంటూ ట్వీట్ చేయడం ఇప్పుడు వైరల్గా మారింది. రక్షిత్ శెట్టి ట్వీట్ వైరల్. కన్నడ హీరోగా పేరు సొంతం చేసుకున్న రక్షిత్ శెట్టి ఏడు వందల డెబ్బై ఏడు చార్లీ సప్త సాగరాలు దాటి సైడ్ సైడ్ వంటి విలక్షణ చిత్రాలతో ఘన విజయాలు సొంతం చేసుకున్నారు. అయితే అలాంటి ఈయనకు ఇప్పుడు తాజాగా కర్ణాటక రాష్ట్ర చలనచిత్ర అవార్డులలో అరుదైన గౌరవం లభించింది. సెన్సార్ అయిన చిత్రాలకు ఆ రాష్ట్ర ప్రభుత్వం అవార్డులను ప్రకటించిన విషయం తెలిసిందే. అందులో భాగంగానే ఏడు వందల డెబ్బై ఏడు చార్లీ సినిమా ఏకంగా నాలుగు పురస్కారాలను సొంతం చేసుకుంది. ఉత్తమ రెండో చిత్రంగా నిలవడంతో పాటు ఈ చిత్రంలో ఉత్తమ నటుడిగా రక్షిత్కి అవార్డు లభించింది. ఈ సందర్భంగా ఆయన తన ఆనందాన్ని పంచుకుంటూ ఏడు వందల డెబ్బై ఏడు చార్లీ సినిమాకి ఏకంగా నాలుగు అవార్డు లభించాయి. మనసు సంతోషంతో ఉప్పొంగుతోంది. దర్శకుడు కిరణ్ రాజ్, విజన్ ప్రతీక్, ఎడిటింగ్ నాగార్జున చేతి నుంచి జారిపడ్డ అందమైన మాటలు అందరి హృదయాలను తాకాయి అంటూ అటు చిత్ర బృందానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. శశివదనే ప్రెస్ మీట్. క్లైమాక్స్ ట్విస్ట్ కోసమైనా మూవీ చూడాల్సిందే. రక్షిత్ శెట్టి అదృష్టం మామూలుగా లేదుగా.
మొత్తానికైతే రష్మిక విజయ్ దేవరకొండతో ఎంగేజ్మెంట్ చేసుకున్న వేళ ఇటు రక్షిత్ శెట్టికి భారీగా అదృష్టం లభించింది అని పలువురు కామెంట్లు చేస్తున్నారు. ఏదేమైనా ఒక్క సినిమా ఏకంగా నాలుగు అవార్డులు అందుకోవడం నిజంగా ప్రశంసనీయమని చెప్పవచ్చు. ఇది చూసిన నెటిజన్స్ రక్షిత్ అదృష్టం మామూలుగా లేదుగా అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఏడు వందల డెబ్బై ఏడు నాలుగు రెండు అరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు రష్మిక ఎంగేజ్మెంట్ వార్తలు రక్షిత్ శెట్టికి లభించిన అవార్డుల సంతోషం కలిసి సోషల్ మీడియాలో చర్చకు దారితీశాయి. మాజీ ప్రియుడు ప్రస్తుత నిశ్చితార్థ వార్తలతో రష్మిక మందన్న మరోసారి వార్తల్లో నిలిచింది.